సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన కొడాలి సాంబశివరావు రచించిన హరిచందన వింటున్నాం కదా. నాలుగవ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. హరి చందన ఒకరినొకరు ప్రేమించుకుంటారు. కానీ హరికి ఎందుకనో అనుమానం ఏర్పడుతుంది. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ విడిపోతారు. చందన పదే పదే హరిని బ్రతిమాలుతూ తన తప్పేమీ లేదని, తనని పూర్తిగా అపార్థం చేసుకున్నాడని ఎంతగానో నచ్చజెప్పడానికి ప్రయత్నించి భంగపడుతుంది. చివరికి అతని మూర్ఖత్వంతో తన ప్రేమని కాలదన్నుకున్నందుకు చాలా బాధపడాల్సిన రోజు వస్తుందని తిట్టి వెళ్ళిపోతుంది. హరికి మనసంతా కకావికలమైపోతుంది. చిన్ననాటి జ్ఞాపకాలు కళ్ళ ముందు మెదులుతాయి. ఇద్దరు చిన్నప్పటి నుంచి కలిసి పెరుగుతారు. తమ పక్కింట్లోని రజని వాళ్ళ మేనత్త కూతురు చందన సెలవులకని ఊరికొస్తూ ఇద్దరు కలిసి ఆడుకుంటూ ఉంటారు. చిన్నప్పటి నుంచి ఆ స్నేహం పెరిగి అభిమానంగా మారుతుంది. ఈలోగా హరి టెన్త్ క్లాసు సెకండ్ క్లాస్లో పాస్ అవుతాడు. వెంటనే చందనకి ఉత్తరం రాస్తాడు. తను హైదరాబాద్ కాలేజీలో చేరుతున్నట్టు రాస్తాడు. హరి వాళ్ళమ్మ జానకమ్మకి హరిని సిటీకి పంపడం ఏమాత్రం ఇష్టం ఉండదు. కానీ తండ్రి ప్రోద్బలంతో హరి కాలేజీలో చేరుతాడు. చివరికి జానకమ్మకు ఒప్పుకోక తప్పలేదు. ఇక్కడి వరకు చూశాం కదా. తర్వాత కథ ఇలా సాగుతుంది. పిచ్చి జాని, వాడి మీద నీకెంత ప్రేముందో నాకు తెలీదా? వాణ్ణి వదిలి నువ్వు ఉండలేవని నాకు తెలుసు. కన్నవాళ్లకు బిడ్డల మీద ఆ మాత్రం ప్రేమ ఉండటం సహజమే. కానీ ఆ ప్రేమలు వారిని బంధించకూడదు. వాళ్ళ భవిష్యత్తుకు ప్రతిబంధకాలుగా ఉండకూడదు. మా అబ్బాయి చాలా తెలివైనవాడు, చురుకైనవాడు. చదివిస్తే నిజంగా గొప్పవాడవుతాడు. వాడి మీద నాకు ఆ నమ్మకం ఉంది. మన అబ్బాయి పెద్ద చదువులు చదివి గొప్పవాడైతే మనకు మాత్రం గర్వంగాను ఆనందంగానూ ఉండదు. నేనెటు మట్టి పిసుక్కుంటూ ఈ వ్యవసాయాన్ని నమ్ముకున్నాను. వాడు కూడా ఇదే కర్మ. ఎందుకు చెప్పు? వాడు కలెక్టరై దర్జాగా కారులో తిరుగుతుంటే చూడాలని నాలో బలమైన కోరికలున్నాయి. మన ఆశల దీపం వాడే జాని. మన బాబు ప్రకాశవంతంగా వెలిగి మనకు వెలుగునిస్తాడు. ఇక నువ్వేమీ అడ్డు చెప్పొద్దు. వాడికి కూడా చదవాలని పట్టుదల ఉంది. అంచేత మంచి రోజు చూసి తీసుకెళ్లి కాలేజీలో చేర్పించి వస్తాను అని అనునయంగా ఆమెకు అర్థమయ్యేలా చెప్పాడు వెంకట్రామయ్య.
జానకమ్మ పమిట చెరుగుతో కళ్ళు తుడుచుకుని, మనవాడు చదువుకుని పైకొస్తే నాకు మాత్రం ఆనందం కాదండి. వాడి మీద మీకు ఎలాంటి నమ్మకాలున్నాయో నాకు అంతటి విశ్వాసం ఉంది. చదువు విలువ తెలియకపోయినా అర్థం చేసుకునే శక్తినిచ్చాడు దేవుడు. కాకపోతే నా బాధంతా ఒక్కటే, పరాయి ఊళ్ళో వేలకు తిండి లేక బిడ్డడు ఒంటరిగా ఎలా ఉంటాడో అని నా దిగులు అని అంది. మొదట్లో కాస్త కొత్తగానే ఉండొచ్చు. మన బాబు ఈడు వాళ్ళు అక్కడ చాలామంది ఉంటారు. రాను రాను వాళ్లే కలిసిపోతారు. ఒక్కగానొక్క కొడుకని ప్రేమ ఉండటం సహజమే. కాని కన్న కొడుకు జీవితాన్ని తీర్చిదిద్దటం మన బాధ్యత కూడా. సరే కానివ్వండి, మీరంత పట్టుబడుతుంటే నేనెలా కాదంటాను? జానీ, ఈ మాటలు నువ్వు మనస్ఫూర్తిగానే అంటున్నావా? పిచ్చిదాన్ని, ఏదో పిచ్చివాగుడు వాగుతుంటాను. నా మాటలు పట్టించుకోకుండా ఆ అబ్బాయిని కాలేజీకి పంపించే ఏర్పాట్లు చేయండి అని వంటగదిలోకి వెళ్ళిపోయింది జానకమ్మ. నాకు తెలుసు జానీ, ముందు నువ్వెంత వ్యతిరేకంగా మాట్లాడినా చివరకు నా మాటనే గౌరవిస్తావు. నేను నడిచే బాటనే వస్తావు. నీలాంటి అనుకూలవతి అయిన భార్యను పొందడం ఏ జన్మలోనూ నేను చేసుకున్న పుణ్యం అని సంతృప్తిగా నిట్టూర్చాడాయన. హరి ఉత్సాహంగా రంగయ్య మాస్టారింటికి వెళ్ళి తను కాలేజీలో చేరబోతున్నట్లు చెప్పాడు. అందుకు ఆయన కూడా సంతోషించాడు. హైదరాబాద్లో మంచి కాలేజీ గురించి తెలుసుకుని అప్లికేషన్ తెప్పించి పెట్టమని మాస్టార్ని కోరాడు హరి. అలాగే తెప్పిస్తానన్నాడాయన. హరి తర్వాత తన స్నేహితుణ్ణి కలిసి హైదరాబాద్ వెళ్తున్నట్టు గర్వంగా చెప్పుకున్నాడు. నువ్వు అదృష్టవంతుడివిరా, నువ్వు చదువుతానంటే మీ నాయన నిన్ను ఢిల్లీ అయినా పంపిస్తాడు. నాకు నాయనున్నాడు, ఎందుకు కాలేజీ చదువుతానంటే కాళ్ళు విరగ్గొడతానన్నాడు. నువ్వు చదివిన పదో తరగతికి పాతిక వేలైనా కట్నం వస్తుందిలే చాలు అన్నాడు. బిఏ దాకా చదివితే మరింత కట్నం వస్తుందని ఆశ పెట్టాను, అలాగైనా కాలేజీకి పంపుతాడేమోనని. అప్పుడు మా నాన్న ఏమన్నాడో తెలుసా అని నవ్వుతూ చూశాడు రాజా. ఏమన్నాడు? కుతూహలంగా అడిగాడు హరి. ఒరే, నాకు మస్కా కొట్టాలని చూడకరా, చదువు పేరిట కాలేజీకి వెళ్ళి జులాయిగా తిరుగుదామనుకున్నావేమో. ఇంటర్ రెండేళ్లు, బిఏ మూడేళ్ళు, మొత్తం ఐదేళ్ళకి యాభై వేలన్నా మింగేస్తాడు. నీ ముఖం చూసి ఎవడైనా పాతిక వేలు మించి కట్నం ఇవ్వడు. బిఏ అని చెబితే మరో పదివేలు ఎక్కువ ఇస్తారేమో గాని లక్షలు గుమ్మరించరు. అలాంటి పిచ్చి ఆవేశం పెట్టుకోకు, బుద్ధిగా వచ్చి చేలో దిగు అని అన్నాడ్రా. ఇక నాకు మట్టి పసుకో మట్టి పిసుకోవాల్సిందే అని దిగులుగా చెప్పాడు రాజా.
ఆ మాటలు విన్నాక హరికి లోలోపల తన తండ్రిని తలుచుకుని గర్వంగా ఫీల్ అయ్యాడు. చాలామంది తండ్రులు తమ కొడుకుల్ని కట్నాల కోసమే పై చదువులు చదివిస్తున్నారు. అలాంటి వాళ్లతో పోలిస్తే మా నాన్న ఎంతో గొప్పవాడు. నేను చదువుకొని పైకి రావాలని ఆయన ఆశ. చదవాలన్న జిజ్ఞాస ఉన్న బిడ్డల ఆశయాల్ని, ఆసక్తిని గ్రహించుకుని ప్రోత్సహించే తండ్రులు లేకపోతే ఎవ్వరూ ముందడుగు వేయలేరు. ఆ విషయంలో తను చాలా అదృష్టవంతుడు సంతృప్తిగా అనుకున్నాడు హరి. ఆ రాత్రి హరికి ఒక పట్టాన నిద్ర పట్టలేదు. బుర్ర నిండా తను కాలేజీలో గడపబోయే జీవితాన్ని గురించి, అక్కడి లెక్చరర్సు, అక్కడి వాతావరణాన్ని తలుచుకుంటూ ఎన్నో ఆలోచనలు తీగల్లా సాగుతున్నాయి. హైదరాబాద్ నగరం ఎంతో అందంగా ఉంటుంది. తను రెండు మూడు సార్లు చూశాడు. ఆ ఊరు వెళ్ళడం అంటే తనకెంతో సరదా. అందుకు కారణం తన చిన్ననాటి స్నేహితురాలు చందన ఆ ఊర్లో ఉండటమే. ఇప్పుడు చందన ఎలా ఉందో, పెద్దదై ఉంటుంది. ఆమె కూడా టెన్తే కదా, పాస్ అయిందో లేదో. ఆమె నంబర్ తనకు తెలుసుంటే బాగుండేది. చందన బాగా చదువుతుంది, తప్పకుండా పాస్ అయ్యే ఉంటుంది. సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఎండాకాలం సెలవుల్లో తమ ఊరు వచ్చినప్పుడు చూడటమే. అప్పటి నుండి ఇంతవరకు తమ ఊరికి రాలేదు, ఎందుకనో. అప్పుడప్పుడు తనకు చందనను చూడాలనిపించేది. అప్పుడెప్పుడో రెండు మూడు ఉత్తరాలు రాసింది. ఆమె అడ్రస్ తన దగ్గరుంది. హైదరాబాద్ వెళ్ళగానే ఆమెను కలుసుకోవాలి. తను అక్కడకు చదువుకోవటానికి వస్తున్నట్టు ఉత్తరం రాయాలి. ఈ సంగతి తెలిస్తే చందన ఎంతో సంతోషిస్తుంది. అవును, ఇప్పుడు చందన ఏం చేస్తుంటుంది? తనని గురించి ఎప్పుడైనా అనుకుంటుందా? చిన్నప్పుడు ఇద్దరు ఒక జట్టుగా తిరిగాము. ఆ కొద్ది రోజుల్లోనే తమ మధ్య విడదీయరాని స్నేహం అల్లుకుపోయింది. చందన చాలా మంచిది, స్నేహశీలి, తనను ఎప్పటికీ మర్చిపోలేదు అని మధురమైన ఆలోచనలతో చందన ఎప్పుడు ఎలా ఉందోనని ఊహించుకోసాగాడు హరి. మోడ్రన్ దుస్తుల్లో బాబ్డ్ హెయిర్తో ఎంతో అందంగా ఎదిగుంటుంది. గుర్తుకు తెచ్చుకుంటుంటే మనసంతా ఎంతో హాయిగా ఉంది. అతని వయసు పదహారు దాటుతోంది. యవ్వన ప్రాంగణంలో అడుగు పెడుతున్న యువకుడు. ఒక రకంగా అది తెలిసి తెలియని వయస్సు, అద్భుతమైన ప్రాయం. ఆ వయసులో అన్ని వింతగానే ఉంటాయి, చిత్రంగానూ తోస్తాయి. హరికి నిద్ర రాలేదు. లేచి పెన్ను పేపర్ తీసుకుని చందనకు ఉత్తరం రాయసాగాడు. ప్రియమైన స్నేహితురాలు చందనకు అని రాసి ఆ సంబోధన అంతగా నచ్చక తన మనసులో మరేదో గొప్ప భావం కదలాడుతున్నట్లు అనిపించి ఒక్క క్షణం ఆగి ఎలా సంబోధించాలి అని ఆలోచించాడు.
మనసులో పాదరసంలా కదిలి కదలక, తెలిసి తెలియక, అర్థమయ్యి కాక ఏదో అపురూపమైన భావన మాటలకు అందడం లేదు. ఒక పట్టాన అర్థం కావడం లేదు. చివరకు అలాగే స్నేహితురాలకు అనే మొదలుపెట్టాడు. నిన్ను చూసి ఎన్నాళ్ళయింది. ఇప్పుడు నీవెలా ఉన్నావో, అసలు నన్ను గుర్తుంచుకున్నావా, మర్చిపోయావా? నేను నీ చిన్ననాటి మిత్రుణ్ణి హరిని. నీకిష్టమైన తాటి ముంజలు తీసిచ్చాను, చెరువులో దిగి తామరపూలు కోసిచ్చాను. అవన్నీ మర్చిపోయావా? మర్చిపోవనుకుంటున్నాను. అసలు సంగతి ఏంటంటే నేను టెన్త్ క్లాసు సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాను. కాలేజీలో చేరబోతున్నాను. ఎక్కడో తెలుసా? మీ ఊర్లోనే. త్వరలో హైదరాబాద్ వస్తున్నాను. బిఏ వరకు అక్కడే చదువుతాను. మా నాన్న అందుకు ఒప్పుకున్నాడు. హైదరాబాద్ రావడం అంటే నాకెంతో ఉత్సాహంగా ఉంటుంది. అందుకు కారణం నువ్వే. త్వరలో నిన్ను చూస్తాను అనుకుంటే నాకెంతో ఉత్సాహంగా ఉంది. అది సరే, నువ్వు పాస్ అయ్యావా? పాస్ అయ్యే ఉంటావని నమ్ముతున్నాను. రజని తప్పింది పాపం. వాళ్ళ వాళ్ళు ఆమె చదువు అంతటితో ఆపేస్తారట. ఒక రకంగా నేనొక్కడనే మన జట్టులో కాలేజీ చదువుల కోసం వెళ్తోంది. మిగతా వాళ్ళంతా కొందరు ఫెయిల్ అయినందుకు తల్లిదండ్రులు చదువు మానిపించేస్తున్నారు. మరికొందరు పాస్ అయినా పై చదువులకు పంపే శక్తి లేక తమ తమ పిల్లల్ని చదువులు మాన్పించేసి వ్యవసాయ పనుల్లోకి దింపారు. ఏమిటో అంత సోది రాస్తున్నాను కదా చందన, నీకెన్నో విషయాలు రాయాలని నా మనసు ఉవ్విర్లూరుతున్నా మనసులోని భావాలు మాటలుగా పొదగలేకపోతున్నాను. అప్పుడు ఎన్నో కబుర్లు చెప్పుకుందాం. ఇట్లు నీ స్నేహితుడు హరి. హరి హైదరాబాద్ ప్రయాణానికి ఏర్పాట్లు చేయసాగాడు వెంకట్రామయ్య. పట్నంలో చదువు అంటే కాస్త డబ్బుతో కూడిన పని. ప్రతి నెలా పంపే డబ్బు సంగతి అలా ఉంచి మొదట్లో కాలేజీలో చేర్పించేటప్పుడు కూడా సుమారుగా డబ్బు కావాల్సి ఉంటుంది. రంగయ్య మాస్టర్ దగ్గరికెళ్ళి చదువు గురించిన వివరాలు సేకరించుకొచ్చాడు. చూడు వెంకట్రామయ్య, బస్తీ చదువులంటే మాటలు కాదు. సామాన్య కుటుంబీకుడికి తల మించి తలకు మించిన భారమే. అయితే ఓ లాభం ఉంటుంది. కొత్తగా పెట్టిన చుట్టుపక్కల కాలేజీల్లో కంటే పట్నంలోని పేరు పొందిన కాలేజీలు చాలా మేలు. అక్కడి లెక్చరర్లు డిసిప్లైను ఆ తరహాయే వేరు. పిల్లవాడు చదివి వృద్ధిలోకి రావాలంటే అనుకూలమైన వాతావరణం కావాలి. లైబ్రరీ, ల్యాబు, చదువుతో అలసిన మనసులకు ఆహ్లాదాన్ని కలిగించటానికి మంచి సాంస్కృతిక వాతావరణము అన్నీ కావాలి. ఓ విద్యార్థి అభివృద్ధిలోకి రావాలంటే నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. తప్పకుండా హైదరాబాద్ కాలేజీలో చేర్పించు, ఆ అబ్బాయి బాగుపడతాడు. ఓ లెక్చర్ ఇచ్చాడు రంగయ్య మాస్టారు.
వెంకట్రామయ్య తన నిర్ణయం సబబైనదేనని తెలిసి పొంగిపోయాడు. పక్క టౌన్కి తీసుకెళ్లి కొడుక్కి నాలుగు జతలు మంచి డ్రెస్సులు కుట్టించాడు. ఓ పెద్ద సూట్ కేసు కొన్నాడు. ఇంకా అవసరం అనిపించివి ఎన్నో కొన్నాడు. హైదరాబాదు వెళ్ళిన తర్వాత కొడుకు దేనికి తడుముకోనవసరం రాకూడదని, కేవలం చదువు మీద ధోరణి తప్ప మరే విధమైన ఇబ్బంది కలగకూడదని ఆయన ఆరాటం. హైదరాబాద్ కాలేజీ నుంచి ఇంటర్వ్యూకి రమ్మని ఇంటిమేషన్ వచ్చింది. అంటే కాలేజీలో సీటు వచ్చినట్టే. ఎండకారు ఎండకారు ధాన్యం అమ్మి డబ్బు సమకూర్చుకున్నాడు వెంకట్రామయ్య. హరి చదువు కోసం పట్నం వెళ్తున్నాడంటే తల్లి జానకమ్మకి దిగులుగా ఉంది. భర్త ఆర్భాటం చూస్తుంటే ఆయన కొడుకుని ఏ విదేశాలకో పంపేస్తున్నాడన్న భావన కలిగింది ఆమెలో. హరి తమను విడిచి దూరంగా కొన్ని వందల మైళ్ళ దూరంలో ఎలా ఉంటాడో, ఎన్నడూ తనని విడిచి వెళ్ళి వెళ్ళని వాడు ఎన్నడూ తనని విడిచి వెళ్ళని వాడు కాడు. వాడు పక్క ఊరికి ఎప్పుడైనా సినిమాకెళ్తే వచ్చేదాకా తన మనసు ఆరాటపడుతుంది. ఇప్పుడు తన కళ్ళ ఎదురుగా లేకుండా వాడెక్కడో తిని ఎక్కడో తిరుగుతుంటే ఆ ఊహ మహా బాధగా ఉందామెకు. నిన్ను వదిలి ఎలా ఉండేదిరా చిన్నా అందామె, కొత్తగా కుట్టించుకున్న దుస్తుల్ని కొడుక్కుని దుస్తుల్ని తొడుక్కుని చూసుకుంటున్న హరిని చూస్తూ. ఇక్కడే ఉండటానికైతే ఈ కొత్త డ్రెస్సు, ఈ ఖర్చు అంతా ఎందుకమ్మా అన్నాడు హరి. తల్లిని తండ్రిని వదిలి ఉండటానికి మానసికంగా తయారై ఉన్నాడు హరి. అతని దృష్టి అంతా తండ్రి వెంకట్రామయ్య, రంగయ్య మాస్టర్ చెప్పిన మాటల మీదే కేంద్రీకృతమైంది. బాగా చదవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, జీవితంలో పై మెట్టు వరకు ఎక్కగలగాలి, తన స్నేహితులందరిలోకి తనే మెరుగైన వాడు అనిపించుకోవాలి. నేను బాగా చదివి మంచి ఉద్యోగం చేస్తూ పేరు తెచ్చుకుంటే అప్పుడు నీకు మాత్రం ఆనందం కాదా అమ్మా అన్నాడు హరి. అంతే హరి, ఆ ఆశతోనే ఈ కాస్త నిబ్బరంగా ఉండగలుగుతున్నాను. కొడుకునికి కొడుకుని దగ్గరికి తీసుకుని తల నిమిరింది జానకమ్మ. హరి ప్రయాణమవుతుంటే సామాన్లు సర్దుతూ మరో వంక కొడుక్కి జాగ్రత్తలు చెప్పసాగింది ఆవిడ. హరికి ఆ మాటలు విసుగనిపించినా తల్లి బాధపడుతుందని తలూపుతూ ఉన్నాడు. వెంకట్రామయ్య బీరువా తెరిచి డబ్బు తీసిచ్చాడు కొడుక్కి. హరి వాటిని అందుకుని సూట్ కేసులో పెడుతుంటే తల్లి అంది, చిన్న భద్రం నాయనా, డబ్బు జాగ్రత్త అని ఒక పది నిమిషాలు దాని మీద క్లాస్ తీసుకుంది. సర్లే అమ్మా, ప్రతిదానికి భయపడటానికి నేనేం చిన్నపిల్లాడినా విసుక్కున్నాడు. రంగయ్య మాస్టారు, వెంకట్రామయ్య, హరి ముగ్గురు ప్రయాణమయ్యారు. మంచి శకునంగా జానకమ్మ ఎదురొచ్చింది. ముగ్గురు జట్కా ఎక్కారు. పుట్టి పెరిగిన ఊరును, అమ్మా నాన్నను, ఆ పరిసరాల్ని వదిలి వెళ్తుంటే హరి మనసెందుకో బరువుగా అనిపించింది. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళి ఎరగడు. అదే మొదటిసారి ఇల్లు దాటిపోవడం. తల్లి ముఖంలోకి చూడలేక తల తిప్పుకున్నాడు హరి.
వెళ్ళొస్తాను, ఇల్లు జాగ్రత్త, జట్కా పోనీ అని అన్నాడు వెంకట్రామయ్య. ఆయన ఆజ్ఞానుసారంగా జట్కా ముందుకు సాగిపోయింది. రంగయ్య మాస్టారు వెంకట్రామయ్య హరిని కాలేజీలో చేర్పించారు. హాస్టల్లో కూడా వెంటనే సీటు దొరికింది. డబ్బులు కట్టి జాగ్రత్తలు చెప్పి తిరుగు ప్రయాణమై వెళ్ళిపోయారు వాళ్ళు. హరికి కాలేజీ వాతావరణం కొత్తగా ఉంది. హై స్కూలుకు కాలేజీకి ఉన్న వ్యత్యాసం బాగా తెలుస్తోంది. తొలి రోజు కాలేజీకి వెళ్ళి సాయంత్రం హాస్టల్కి తిరిగొచ్చాడు. ముందు చందనకు చందనం చూడాలని అతని మనసు ఆరాటపడుతుంది. కాలేజీ నుంచి వస్తూనే శుభ్రంగా స్నానం చేసి డ్రెస్అప్ అయ్యాడు. చందన వాళ్ళ అడ్రస్ కాగితం జేబులో ఉంచుకుని బయటకొచ్చాడు. రోడ్లన్నీ రద్దీగా ఉన్నాయి. చందన వాళ్ళుండేది మారేడుపల్లిలో. ఏ నెంబర్ బస్ ఎక్కాలో తెలియదు అతనికి. ఒక పది రూపాయలు పోయినా చక్కగా వెళ్ళొచ్చనుకుని ఆటో పిలిచి అడ్రస్ చెప్పి ఎక్కి కూర్చున్నాడు. ఆటో రోడ్డు మీద పరుగులు తీస్తూ ముందుకు పోతోంది. హరికి చాలా ఆనందంగా ఉంది. తనను చూసి చందన ఏమంటుందో. ఎన్ని రోజులైంది ఆమెను చూడక. బాగా పెద్దదైపోయి ఉంటుంది. మోడ్రన్ దుస్తుల్లో అధునాతనంగా ఉండుంటుంది. చిన్నప్పుడు తనను పల్లెటూరు బయతు అని ఏడిపించేది. ఇంగ్లీషు సరిగ్గా రాదని, శుభ్రంగా ఉండవు అని వెక్కిరించేది. ఇప్పుడు తను చాలా మారాడు. ఇంగ్లీష్ బాగానే మాట్లాడగలడు. శుభ్రంగా ఉండటం చందన నేర్పి వెళ్ళింది. అప్పటి నుంచి శుచిగా శుభ్రంగా ఉండటానికి బాగా అలవాటు పడిపోయాడు. చందనను గురించి ఆలోచిస్తూ ఆటోలోంచి బయటకు తొంగి చూస్తున్నాడు హరి. మరో అరగంట తర్వాత అడ్రస్ ప్రకారం ఇల్లు కనుక్కోగలిగాడు. ఆటోకు డబ్బులిచ్చేసి ఇంట్లోకి నడిచాడు హరి. అనసూయమ్మ బయటకొచ్చింది. హరిని గుర్తుపట్టి, నువ్వా హరి, ఎప్పుడొచ్చావు? మీ అమ్మ వాళ్ళందరు బాగున్నారా అని నవ్వుతూ ఆప్యాయంగా పలకరించింది. ఈరోజే వచ్చానంటీ అని తను కాలేజీలో చేరిన వైనం చెప్పాడు. అలాగా, మంచి పని చేశారు మీ వాళ్ళు. కాలేజీలో చేరానని సంబరపడటం కాదు, బాగా చదివి పెద్దవాళ్ళ ఆశల్ని పండించాలి అందామె. తర్వాత కాసేపు ఊరి విశేషాలు అడిగి తెలుసుకుందామే. హరి చూపులు లోపల తారట్లాడుతున్నాయి. చందన కనిపించదేమిటి అని ఆరాటంగా ఉంది. ఉండబట్టలేక, ఆంటీ చందన ఇంట్లో లేదా అని అడిగాడు. పైన మేడ మీద ఉంది, వెళ్ళు అని చెప్పింది ఆమె నవ్వుతూ. హరి ఒక్క క్షణం కూడా ఆగకుండా గబగబా మెట్లెక్కి పైకెళ్ళాడు. డాబా అంచున ఆనుకుని కుర్చీ వేసుకుని కూర్చుంది చందన. ఆమె చేతిలో ఏదో పుస్తకం ఉంది. సీరియస్గా చదవటంలో నిమగ్నమైన ఆమె అతని రాకను గుర్తించలేదు. హరి ఆమెను చూసి చప్పున ఆగిపోయాడు. చందన చిలక పచ్చని లంగా, దానిమీద మల్లెపువ్వు లాంటి తెల్లని ఓని, తెల్లని జాకెట్టు ధరించింది. పదహారేళ్ల పరువంతో మిసమిసలాడుతూ చాలా అందంగా ఉంది. కానీ అతను ఆమెను చూడకముందు ఏ మోడ్రన్ గౌన్లోనో కనిపిస్తుందనుకున్నాడు.
ఇప్పుడు పదహారణాల పల్లెటూరు పిల్లల లంగా ఓణిలో చూసేసరికి రవ్వంత ఆశ్చర్యపోయాడు. కానీ చందన నిండుగా చాలా ఆకర్షణీయంగా ఉంది. ఆమెను చూడగానే అతని గుండె ఎందుకో దడదడలాడింది. ఏదో తెలియని ఉద్రేకం నరనరాలా పాకినట్లయింది. మనసు ఊగిపోయింది. చంద్ర అని గట్టిగా కేకేసి పిలవాలనుకున్నాడు. అంతటి ఉత్సాహం కలిగింది. ఆపుకుని నెమ్మదిగా నడిచి వెళ్ళి ఆమె సమీపంలో నిల్చున్నాడు. దగ్గర నుండి ఆమెను చూస్తుంటే పట్టరాని సంబరంగా ఉంది అతనికి. చంద్ర, బావున్నావా? అతని గొంతు తనకే కొత్తగా వినిపించింది. చందన ఆ పిలుపుకు తలెత్తి చూసింది. హరి నవ్వుతున్నాడు. అతని కళ్ళ నిండా సంబరం. హాయ్ హరి అని చప్పున కుర్చీలోంచి లేచింది చందన. చిన్నతనంలో నిక్కర్లలో అతన్ని చూసింది. ఇప్పుడు చక్కగా ప్యాంటు, ఫుల్ హ్యాండ్ షర్టు వేసుకుని అందంగా ముస్తాబై వచ్చిన అతన్ని చూసి చందన ఎగిరి గంతేసినంత పనిచేసింది. హరి, ఎప్పుడొచ్చావు? నీ ఉత్తరం అందింది. అప్పటినుంచి నీకోసమే ఎదురు చూస్తున్నాను. చాలా పెద్దవాడివైపోయావే అని తన ఆనందాన్ని వ్యక్తం చేసింది చందన. చందన తన కోసం ఎదురు చూస్తోందట అన్న ఆలోచన అతనిలో చెప్పరాని మధుర స్మృతుల్ని రేపింది. ఏవో తీయని తలపులు మదిని ఆవరించి మాటలు కరువైపోయాయి. కళ్ళ నిండుగా ఆమెను చూస్తూ, మొదట నిన్ను చూసి నేను గుర్తుపట్టలేదు. నువ్వు పైన ఉన్నావని మీ మమ్మీ చెబితే నిన్ను చూసి చందనగా పోల్చుకున్నాను. అద్సరే, ఇదేమిటి పల్లెటూరి పిల్లల మోడ్రన్ దుస్తుల్లో కనిపిస్తావని ఊహించాను. నా ఊహల్ని తారుమారు చేశావే అని నవ్వాడు. ఆ మాటలకు చందన అందంగా సిగ్గుపడింది. కూర్చో, ఇప్పుడే వస్తాను. పుస్తకం మడిచి చేత పట్టుకుని చందన కిందికి తుర్రుమంది. మరో రెండు నిమిషాల తర్వాత రెండు కాఫీ కప్పులు పట్టుకుని పైకొచ్చింది. చాలా రోజులకు కలుసుకున్నాం, కాఫీ తాగు అని అతనికి ఒక కప్పు అందించింది. తను ఒకటి తీసుకుంది. కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగారు. చిన్నతనంలో చందన తన మీద ఏర్పరచుకున్న అభిమానం రవ్వంత కూడా తగ్గలేదు. అదే అభిమానాన్ని చనువును ప్రదర్శిస్తూ ఎంతో ఇష్టంగా తనతో కబుర్లు చెబుతుంటే హరికి ఏనుగు నెక్కినంత సంబరంగా ఉంది. తొలివలపు తీయందంటారు, ఇదేనా? అతని వయసు పద్దెనిమిది. తెలిసి తెలియని వయసు, ఎదిగి ఎదగని మనసు. కానీ ఆమెతో మాట్లాడుతుంటే వెన్నెల్లో ఆడుకున్నంత హాయిగా ఉంది. గుండెల్లో మల్లెలు విచ్చుకున్నట్లు మధురమైన అనుభూతి కలుగుతోంది. చంద్ర, నన్ను నువ్వు మర్చిపోయావనుకున్నాను. అలా ఎందుకు అనుకున్నావు? నీ దగ్గర నుంచి ఉత్తరాలు లేవుగా, అందుకని. బావుంది నీ వరస. ఇది వరకు నేను చిన్నపిల్లను, ఇంట్లో నేనేం చేసినా నా ఇష్టాలు చెల్లేవి. ఇప్పుడు నేను చిన్నపిల్లను కాదు కదా అని అందంగా సిగ్గుపడుతూ నవ్వింది. ఏదో అర్థమైనట్లు తలాడించాడు హరి. అవును, ఏ కాలేజీలో చేరావు?
చెప్పాడు హరి. చందన హుషారుగా నవ్వుతూ, అయితే నేను అదే కాలేజీలో చేరుతాను మా డాడీతో చెప్పి, హాయిగా కలిసి చదువుకోవచ్చు అంది. నిజంగా మా కాలేజీలో చేరుతావా చంద్ర? ఆశగా అడిగాడు. డాడీతో చెప్పి తప్పక చేరుతాను నీకోసమైనా అంది కళ్ళు అదోలా తిప్పుతూ. నీకోసం అన్న పదం అతనికేదో కొత్త అర్థాన్ని విప్పి చెప్పినట్లుగా అయింది. ఆ పని చేయి, నాలుగైదేళ్లు కలిసి చదువుకోవచ్చు అని అతను ఉత్సాహంగా చెప్పాడు. డాడీ ఒప్పుకుంటాడు గాని కాలేజీ దూరమని మమ్మీ గొడవ చేస్తుందేమో, అయినా పర్లేదులే, వాళ్ళతో ఫైట్ చేయగలను అని హామీ ఇస్తున్నట్లుగా అంది చందన. మరి కాసేపు కూర్చొని లేచాడు హరి. చీకటి పడుతోంది, వెళ్తాను చంద్ర. ఏం రాక రాక వచ్చావు, ఈ పూట మా ఇంట్లో భోజనం చేసిపోకూడదు? లేదు, హాస్టల్లో చేరింది ఇవ్వాలే కదా, వార్డెన్ ఎనిమిది గంటలకల్లా వచ్చేయమని చెప్పాడు. ఆదివారం వస్తాను, తప్పక మీ ఇంట్లో భోజనం చేస్తాను. నువ్వు మాత్రం త్వరగా మా కాలేజీకి వచ్చేయాలి సుమా అన్నాడు హరి. అలాగే, నీకు రేపే శుభవార శుభవార్త చేరవేస్తాను అని తలూపింది చందన. ఆమె వద్ద సెలవు తీసుకుని యువతలకొచ్చాడు. ఆటో ఎక్కి తిరుగు ప్రయాణమయ్యాడు. ఇప్పుడు అతని మనసు గాల్లో తేలిపోతున్నట్లుగా ఎంతో ఉల్లాసంగా ఉంది. మరుదినం చందన వాళ్ళ డాడీని పిలుచుకుని హరి వాళ్ళ కాలేజీకి వచ్చింది. పంతం పట్టి అదే కాలేజీలో చేరింది. హరి చందనను చూసి ఎంతో సంతోషించాడు. Thanks చంద్ర, నా కోసం నువ్వు కాలేజీకి నువ్వు కాలేజీ మారావు. ఇక్కడ నాకెవరూ తోడు లేరనే లోటు తీర్చావు అన్నాడు హరి. చందన అందంగా నవ్వింది. అలా నవ్వినప్పుడు ఆమె సన్నని బుగ్గలు సుతారంగా సొట్టలు పడతాయి. ఆమె నవ్వంటే అతనికి ఎంతో ఇష్టం. ఆ ఇష్టం ప్రేమగా మారి రోజులు గడిచే కొద్దీ ఇరువురి నడుమ చనువును, అనురాగాన్ని పెంచింది. ఒక్కరోజు ఎవరు కాలేజీ మానేసినా రెండో వాళ్ళకి పిచ్చెక్కినట్లుగా ఉంటుంది. చందన స్నేహము, అభిమానము అతని ఒంటరితనాన్ని మరిపింపజేశాయి. రోజులు గడుస్తున్నాయి. అప్పుడప్పుడు అమ్మానాన్నలకు తన క్షేమ సమాచారాలు తెలుపుతూ ఉత్తరాలు రాస్తున్నాడు. ఆ కాలేజీ వాతావరణానికి, అధ్యాపకుల బోధనా పద్ధతికి అలవాటు పడ్డాడతను. ఇప్పుడు కొత్తగా అనిపించటం లేదు. పాత హైస్కూల్లో చదువుకుంటున్నట్లుగా అనిపిస్తుంది. ప్రతి ఆదివారం చందన వాళ్ళ ఇంటికి విధిగా వెళ్తాడు. అది చందన కోరిక. ఉదయం వెళ్ళి రాత్రి వరకు అక్కడే ఉండి రాత్రికి హాస్టల్ చేరతాడు. ఆ పగలంతా ఎన్నెన్ని కబుర్లు చెప్పుకునే వాళ్ళో. చందన వాళ్ళ ఇంట్లో అతనికి ఫ్రీడమ్ చాలా ఉంది. కుర్రాడు బుద్ధిమంతుడని గ్రహించిన అనసూయమ్మ అతని రాకను హర్షించేది. చందన వాళ్ళ డాడీ కూడా హరిని మెచ్చుకుంటూ ఉండేవాడు. అప్పుడప్పుడు పెద్దవాళ్ళ అభ్యంతరాలు లేవు గనక వాళ్ళు స్వతంత్రంగా చనువుగా కలిసిపోయి వ్యవహరిస్తున్నారు.
ఒకరోజు డాబా పైన సాయంత్రం కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు హరి చందన. మాటల మధ్యలో హరి అడిగాడు, చంద్ర, నేనంటే నీకు నీకెందుకంత అభిమానం అని. అందుకు చందన నవ్వి, ఏమో, చిన్నతనంలో వీరుడిలా చెరువులోకి దూకి తామరతుళ్ళు తెంచుకురావడము, పొడవాటి కాడి చెట్టు తాడి చెట్టెక్కి తాటి ముంజలు తీసివ్వడము, అలాంటి సన్నివేశాలు నా మనసు మీద బలంగా ముద్రలు వేశాయి. అందుకే నువ్వంటే అభిమానం అంది. నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం సిగ్గు సిగ్గుగా అన్నాడు హరి. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తరువాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.